న్యూస్ కి స్వాగతం పక్కా ప్రణాళికతో పింఛన్ల పంపిణీ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని ప్రజావేదికలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు బుధవారం సాయంత్రం ఏడు గంటలకు మీడియా సమావేశం నిర్వహించారు ఆయన మాట్లాడుతూ వృద్ధులు వికలాంగులు వితంతువులకు అందించే సామాజిక పింఛన్లను పక్కా ప్రణాళికతో ఒకటవ తేదీనే ఒక వంద శాతం పంపిణీకి చర్యలు చేపట్టామని తెలిపారు నియోజకవర్గంలో అన్ని పంచాయతీలలో అధికారులతో పాటు తమ పార్టీ కార్యకర్తలు ప్రజాప్రతినిధులు పాల్గొంటారని గురువారం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పింఛన్ల పంపిణీ కార్యక్రమం పూర్తి అవుతుందన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నామన్నారు అర్హులైన పేదలందరికీ పక్కా గృహాల పంపిణీ కూడా చేపడుతున్నామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక్కో ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు అందిస్తుందని లబ్ధిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు గత ప్రభుత్వంలో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన జేబులో నుంచి డబ్బులు ఇచ్చే విధంగా వ్యవహరించాడని పింఛన్లను వారం రోజుల పాటు ఇస్తూ సగం మందికి కూడా పంపిణీ చేయలేకపోయారని చేశారు భవిష్యత్తులో పేదలందరికీ న్యాయం జరిగేలా తమ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు కార్యక్రమంలో టిడిపి నాయకులు పాల్గొన్నారు గడువు పెడుతున్నాం రేపు అంటే మనం ఏదైతే ఉన్నారో అందరికి కూడా రేపు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అలాగే చంద్రబాబు నాయుడు ఉమ్మడి జిల్లా అయిన మడచీర ప్రాంతంలో రేపు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది మా నాయకుడు చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు నారా లకేష్ గారు ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పారు ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్కరు ప్రతి చోట ఏ సంబంధించి ఆ కాలనీలో ఉండి ఆ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని తెలియజేయడం జరిగింది అందులో భాగంగా మేము కూడా ప్రతి ఒక్క చోట కూడా తిరగడం ప్రతి ఒక్క చోట కూడా వీలైనంత వరకు అందరికీ అందేదట్టు రేపే తొంభై ఆరు శాతం నుంచి నూరు శాతం అందరు కూడా ఈ పెన్షన్స్ అందే విధంగా కృషి చేయమని చెప్పారు ఖచ్చితంగా ఆ విధంగానే కృషి చేస్తాం అధికారులతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇంకా ఇప్పుడు దాకా మేము మాట్లాడలేదు ఇప్పుడే మడక శిరాక్ పోయి చూసుకొని వచ్చాం నాకు తెలిసినంత వరకు మేము మడక సిరాక్ పోనా పోయాల్సిన అవసరం కూడా పడలేము ఎందుకంటే ఇక్కడే ఉండి కార్యక్రమాలను చూసుకోమని చెప్తున్నారు మేము కూడా మా నాయకులందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం మీరందరూ కూడా మీ గ్రామాల్లో రేపు ఏ ఒక్కరు కూడా మనం ప్రజా వైద్య దగ్గర రావద్దండి కూడా రేపు ప్రతి గ్రామంలోనూ ప్రతి ప్రతి వార్డులోనూ అందరూ కూడా మీరు కూడా పాల్గొనాలి ఈ ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఇదంతా నీతి నిజాయితీగా కరెక్ట్ గా ప్రతి ఇంటికి అందించాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి మీరు కూడా పాల్గొని అన్ని జయప్రదం చేయమని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి పోయినా కూడా వాళ్ళ ఆనందం ఒకటే మాకు ఇంతవరకు కూడా ఇంత ఇంత బాగా ప్రభుత్వం ఉంటుందని మేము అనుకోలేదు అప్పుడేదో భ్రమలో ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ఏదో తన జోబులో నుంచి పెన్షన్స్ ఇస్తానట్టు ఎవరినో పంపించి అది నాలుగు ఐదు రోజులు వారం కూడా పెన్షన్ పంచే కార్యక్రమాలు జరిగేటివి ఇప్పుడు ఏదైతే ఉన్నారో ఒక రోజునే తొంభై ఆరు శాతం శాతం కి పెన్షన్స్ అందిస్తున్నారు చంద్రబాబు నాయుడు అనుభవం రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తుందని ప్రతి ఒక్కరికి కూడా బాగా నమ్మకం కలిగింది వాళ్ళతో పాటు బీదవాళ్ళు ముఖ్యంగా బీద కూడా చెప్పాడు ఇంటికి నాలుగు నాలుగు లక్షల రూపాయలు ఏదైతే వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి రెండు లక్షల యాభై రూపాయలు యాభై వేల రూపాయలు కేంద్రం లక్ష యాభై వేల రూపాయలు మన రాష్ట్రం రెండు కలిపి నాలుగు లక్షల రూపాయలు ప్రతి ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు అది కూడా రెండు సెంట్ల స్థలం పట్టణాల్లోను మూడు సెంట్ల స్థలం గ్రామాల్లోనూ చెప్పారు ఏదైతే వాళ్ళకి ఇప్పుడు నిజంగా ఉండి వాళ్ళంతా ఉండి వాళ్ళు దాంట్లో ఫిట్ అయితే అన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు ఇండ్లకు సంబంధించి అన్ని విధాలు కూడా అర్హులు ఉండే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు గడిచిన ఐదేళ్లలో ఏదో రకంగా దోపిడీకి గురయ్యారు వీళ్ళందరూ కూడా మా కార్యకర్తలు కావచ్చు నిజమైన ప్రజలు కూడా కావచ్చు వాళ్ళందరూ కూడా ఏదో రకరకాలుగా ఐదు మూట్లు సిమెంట్ ఇచ్చి ఇంట్లో ఇబ్బందులు పెట్టుకున్నారు ఒక రూపాయి వాళ్ళ అకౌంట్ లెక్కేసి వాళ్ళ కిండలు రాకకున్న పరిస్థితి దాన్ని కూడా అది ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఇబ్బందులు అవన్నీ తొలగించేదానికి కూడా ప్రయత్నిస్తున్నాం అవన్నీ తొలగించి వాళ్ళకు కూడా ఇంట్లో వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం నిజంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నాకు తెలిసి చాలా ఇండ్లు కావాలి ఆ ఇండ్లు ఎన్ని కావాలి అనేది ఇప్పుడు రాబోయే ఆగస్టు ఇరవై తారీఖు ఇరవై ఐదో తారీఖు అన్ని కూడా డీటెయిల్స్ తో వస్తాయి దాని అది వచ్చిన తర్వాత మీ అందరూ కూడా మరి కూడా తెలియ తెలియజేయడం జరుగుతుంది